ఇప్పుడు ఓకే.
సీరనా కుర్చీ ఒకటి ఇలా రా, ఇక్కడ ఉంది.
ఉంది.
పాత్రిక తీసేయమన్నా. అలాగే నువ్వెందుకన్నా స్టార్ట్ చేయనన్నా. పాత్రికేయ సోదరులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. కేవలం తక్కువ కాలంలోనే ఒక గంట గంటన్నర ముందే మీకు అందరికీ తెలియజేసినప్పటికీ వెంటనే ఈ కార్యక్రమానికి, పాత్రికా సమావేశానికి వచ్చినందుకు పేరు పేరున అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు. మీ అందరికీ కూడా తెలుసున్నటువంటిదే, గడిచినటువంటి 6 సంవత్సరాలుగా పేపర్ మిల్ యాజమాన్యం చాలా నిరంకుశత్వంగా ఏదైతే కార్మికులకి చట్టబద్ధంగా అందాల్సినటువంటి పథకాలు కావచ్చు, సంక్షేమానికి సంబంధించి వెల్ఫేర్కి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, వారి జీతభత్యాలకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, చాలా మొండి వైఖరితో ఇవాళ మేనేజ్మెంట్ ప్రవర్తిస్తూ ఉంది. ఇప్పటికే పలుమార్లు యాజమాన్యాన్ని నిలదీశాం, రిప్రజెంట్ చేశాం, బ్రతిమిలాడాం. అనేక రకాల ప్లాట్ఫామ్స్ ద్వారా అనేక ఫార్మేట్స్లో ఇప్పటికే వారిని ఒత్తిడి చేసి కార్మికుల యొక్క సమస్యల్ని పరిష్కారం చేయండి అని చెప్పి అడుగుతా ఉన్నప్పటికీ కూడా వాళ్ళల్లో చలనం లేదు కదా, తిరిగి చట్టవిరుద్ధమైనటువంటి నిర్ణయాన్ని ఏదో రకంగా కార్మికుల్ని ఇబ్బందులకు గురి చేయాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే గడిచినటువంటి ఏడాది కాలంగా ప్రభుత్వం మారింది, కొత్తగా వచ్చినటువంటి ప్రజాప్రతినిధుల దగ్గరికి కూడా 1కి 4 సార్లు కార్మిక సంఘాలు, కార్మికులు, కార్మిక నాయకులు రిప్రజెంట్ చేయడం జరిగింది. అయినప్పటికీ ఈవేళకి కూడా ఎక్కడా ఒక్క అంగుళం కూడా ముందుకు వెళ్ళినటువంటి దాఖలాలు లేవు. ఈవేళ ఏదైతే సమావేశాలు జరుపుతున్నాం, మీటింగ్ పెడుతున్నాం, రేపు జరుగుతుంది, ఎల్లుండి జరుగుతుంది అనేటువంటి ఒక భ్రమలో పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. గడిచినటువంటి 30-40 సంవత్సరాలు వెనక్కి తిరిగి చూస్తే ఏ రోజు కూడా ఇంత ఆలస్యంగా అగ్రిమెంట్ జరిగినటువంటి పరిస్థితి లేదు. ఇదే for the first time in the history paper mill కార్మికులకి 6 సంవత్సరాల పాటు అగ్రిమెంట్ లేకుండా వాళ్ళతో వెట్టి చాకరీ చేయించుకుంటున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి మేము కూడా ఎదురు చూసాం, ఏదైనా కార్మికులకి న్యాయం జరుగుతుందేమో, అధికారులు కానీ కొత్తగా ఎన్నిక కాబడినటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఈ సమస్యకి ఎక్కడో చోట ఓ పరిష్కారాన్ని తీసుకొస్తారనేటువంటి ఉద్దేశం. రాజకీయాలకు అతీతంగా ఈ సమస్యను పరిష్కారం చేయండి అని చెప్పి కూడా వేడుకోవడం జరిగింది. కానీ ఆ రకమైనటువంటి దారిలో వెళ్తున్నటువంటి పరిస్థితి ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఏదో రకంగా విషయాన్ని నాంచాలి, తద్వారా మిల్లు యాజమాన్యం కార్మికులకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఇవ్వకుండా వాళ్ళు బెనిఫిట్ పొందుతూ తాయిలాలు చూపించి మిగతా వాళ్ళను కూడా ఏదో రకంగా ఈ పని జరగకుండా ముందుకు వెళ్లకుండా అడ్డుకునేటటువంటి ప్రయత్నం కనిపిస్తా ఉంది. మరి అందుగురించే ఏదైతే 9వ తేదీ నాడు ప్రకటించినటువంటి ఆమరణ నిరాహార దీక్ష 14వ తేదీ కల్లా చేస్తాము, మీరు గనక ముందుకు రాకపోతే ఈ సమస్యకు పరిష్కారం చేయకపోతే అని చెప్పాము. 14వ తేదీ నుంచి కూడా ఇప్పటికే 2 తేదీలను వాయిదా వేసుకున్నాం. దానికి ప్రధానమైనటువంటి కారణం కూడా ఏదైతే సిపిఎం అరుణ్ గారు కానీ, అలాగే కసే రాజేష్ కానీ, లేకపోతే ఐఎన్టీయూసీ దాసన్న కానీ, మిగతా ఇతర నాయకులు కానీ అందరూ కూడా 1కి 4 సార్లు మరొక 4 రోజులు ఆగితే బాగుంటుంది, ఖచ్చితంగా ఏదో ఒక సానుకూల అయినటువంటి నిర్ణయం వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది, ఇంకొక 4 రోజులు ఆగుదాము అని చెబితేనే వాళ్ళ మాట మీద గౌరవంతో ఆగడం జరిగింది. వాస్తవానికి అరుణన్న లాంటి వాళ్ళు చాలా కమిటెడ్గా ఈ సమస్యకి ఏదో ఒక పరిష్కారం తీసుకుని రావాలి అనేటువంటి దృక్పథంతోనే ఉన్నారు కాబట్టి వాళ్ళ మాటని కూడా గౌరవించాలి. ఖచ్చితంగా వాళ్ళు కూడా కార్మికుల యొక్క సమస్యల పట్ల కమిటెడ్గా ఉన్నారు అనేటువంటి ఉద్దేశంతోనే ఇవాళ దాకా కూడా ఎదురు చూసాం. కానీ ప్రభుత్వం పూర్తిగా ఈ సమస్యని పరిష్కారం చేయడానికి ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి కనిపించట్లే. ఏదో రకంగా నాంచ వేసి, వాయిదాలు వేసి దీన్ని కోల్డ్ రూమ్ లో పెట్టాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తా ఉంది. మొన్నటి రోజు కూడా నేను చాలా స్పష్టంగా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ సమస్యను పరిష్కారం చేయండి అని చెప్పి కూడా కోరితే, ఆ రోజు కూడా ఓ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఏదైతే విమర్శలు చేశారో, ఇది కేవలం ఏదో గతంలో జరిగినటువంటి తప్పిదం కింద అప్పుడేం చేశారు అని చెప్పి వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్నకి ఇవాళ స్పష్టంగా ఒకటే చెప్పదలుచుకున్నా. పేపర్ మిల్లు సంబంధించినటువంటి పెట్టుబడుల్లో ప్రభుత్వానికి కూడా గతంలో 27% పైబడి వాటాలు ఉండేవి. ప్రభుత్వం ఏదైనా కార్మికులకు సంబంధించినటువంటి సమస్య వచ్చినప్పుడు గవర్నమెంట్ కూడా పూర్తిగా ఇంటర్వీన్ అయ్యి మేనేజ్మెంట్తో డిస్కషన్స్ చేసి ఒక పాజిటివ్ నిర్ణయానికి వచ్చి కార్మికులకు మేలు జరిగేటట్టుగా అలాగే ప్రభుత్వానికి కూడా సరైనటువంటి, అంటే వాళ్ళకు కూడా ఒక షేర్స్ అనేటువంటి ఎప్పుడైతే ఒక మంచి నెంబర్ ఆఫ్ షేర్స్ ఎప్పుడైతే ఉన్నాయో గవర్నమెంట్ కూడా కంట్రోల్ ఉండేది మేనేజ్మెంట్ మీద, పేపర్ మిల్ మీద. అటువంటిది ఇదే తెలుగుదేశం ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆ షేర్లను ఆ వేళ అమ్మేసి గవర్నమెంట్కి సంబంధించినటువంటి షేర్లను పూర్తిగా ప్రైవేటీకరణ చేసినటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారే చేశారు. అదే మాదిరిగా గతంలో కూడా ఎవరి వలనైతే ఈవేళ ఈ మిల్లులో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఈ రకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. ఆ సోకాల్డ్ కార్మిక నాయకుడిగా చలామణి అయినటువంటి బ్రోకర్ పనులు చేసినటువంటి వ్యక్తి ఏ యూనియన్కి సంబంధించినటువంటి వ్యక్తి, ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అనేటువంటిది కూడా ఖచ్చితంగా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సరే పోనీ మీరన్నటువంటిదే నిజమని అనుకున్నా కూడా గతంలో మా హయాంలో ఏం చేసామని మీరు అడుగుతున్నటువంటి ప్రశ్నకి ఇవాళ ఏడాది కాలం పూర్తి కావస్తుంది కదా, పోనీ ఈవేళ కార్మికులు కూడా మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లు వేశారు. ఈవేళ rajahmundry నగరం కానీ లేక గ్రామీణం కానీ చూస్తే 50,000, 60,000, 70,000 ఓట్లు మెజారిటీలు వచ్చినాయి మీకు. అందులో ఖచ్చితంగా కార్మికుల యొక్క ఓట్లను కూడా పొందారు. అటువంటప్పుడు ఈ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టాలనేటువంటి కమిట్మెంట్ మీలో లేకపోవడం అనేటువంటిది నిజంగా చాలా బాధ అనిపించేటటువంటి విషయం. కేవలం ఈవేళ రాజకీయంగా ఏ రకంగా ప్రయోజనం పొందాలి అనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నారు తప్పితే ఎక్కడా కూడా కార్మికుల సమస్యని కమిటెడ్గా పరిష్కారం చేయాలి అనేటువంటి దిశగా మాత్రం మీరు ఆలోచన చేయట్లేని అనేటువంటిది మీరు గడిచినటువంటి ఏడాది కాలంగా మీ తాలూకా ఆలోచన తీరుని చూస్తేనే చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. అందుగురించే ఈవేళ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు ఉదయం 9 గంటల నుండి పేపర్ మిల్లు మెయిన్ గేట్ ఎదురుగుండా ఉన్నటువంటి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క పాదాల చెంత ఆయన విగ్రహం వద్ద కార్మికుల యొక్క సమస్యల్ని పరిష్కరించాలి అనేటువంటి డిమాండ్తో నిరాహార దీక్షకి కూర్చోబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఇది ఇక తాడో పేడో తేల్చుకోవాల్సినటువంటి సమయం ఇప్పటికే చాలా ఆలస్యమైంది. చాలా మంది కార్మికులు వారి యొక్క గోడుని ఇప్పటికే పదే పదే చెప్పుకున్నప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి కానీ, అధికారుల దగ్గర నుంచి కానీ, లేక యాజమాన్యం నుంచి కానీ సరైనటువంటి రిప్లై లేనటువంటి కారణంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా కార్మికుల యొక్క సమస్యను పరిష్కారం అయ్యేంత వరకు కూడా రాజీ లేనటువంటి పోరాటం చేస్తాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా ఇన్వాల్వ్ అవుతారు. ప్రభుత్వం గనక స్పందించకపోతే ఖచ్చితంగా రాష్ట్రం అంతా కూడా అవసరమైతే ఇటువైపు పేపర్ మిల్ కార్మికుల సమస్య ఏంటి అని స్టేట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి అటెన్షన్ ఇక్కడ డ్రా చేసేటట్టుగా, ప్రభుత్వం దిగొచ్చేటట్టుగా, అధికార యంత్రాంగం కదిలేటట్టుగా, యాజమాన్యం ఈ సమస్యని కళ్ళు తెరిచి చూసి పరిష్కారం చేసేటంత వరకు కూడా ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మా నందెపు శ్రీను గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కానీ ఖచ్చితంగా అందరూ కూడా ఇన్వాల్వ్ అవుతారు. అదే మాదిరిగా శివరామ సుబ్రహ్మణ్యం గారు కూడా చాలా కాలం నుంచి ఇందులో ఆయన కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. డెఫినెట్ గా వారు కానీ, అలాగే రౌత్ సూర్యప్రకాశ్రావు గారు కానీ అందరూ కూడా ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవుతారు. ఈ సమస్యని పరిష్కారం అయ్యేంత దాకా కూడా విడిచిపెట్టేటటువంటి కార్యక్రమం జరగదు. గూడూరు శ్రీనివాస్ గారు అందరూ కూడా ఇన్వాల్వ్ అవుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రైట్ అన్న? ఆమరణ నిరాహార, ఇండెఫినెట్ హంగర్ స్ట్రైక్. తాడో పేడో చావో రేవో. ఇప్పటికే 1 వీక్ కూడా అయిందన్న, ఆల్మోస్ట్ 7 days, 8th day అంతే కదా. 14th, 15th, 16th, 17th, 18th, 19th, 20, 21st, 8th day, 8 రోజులు అయింది.